Tollywood ఇండస్ట్రీలో ముచ్చటైన జంట ఎవరంటే నాగచైతన్య సమంత అని చెప్పుకుంటాం. వాళ్ళిద్దరూ మంచి భార్యాభర్తలే కాదండి, మంచి మనుషులు కూడా. ఎందుకంటే సమంత ఎంత సంపాదిస్తున్నా ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా పసిపిల్లలు ప్రాణాలు కాపాడుతోంది. ఇదలా ఉంచితే నాగచైతన్య చేసే సాయం మూడో కంటికి కూడా తెలియదు. అందుకే మనందరికీ నాగచైతన్య గురించి పెద్దగా తెలియకపోవచ్చు. అంతేకాదు, నాగచైతన్య సమంతను ఎలా చూసుకుంటాడని మనందరికీ బాగా తెలుసు. సమంత ఇంటి కోడలైనప్పటి నుంచి అక్కినేని కుటుంబానికి చాలా అదృష్టం కలిసిందని అక్కినేని నాగార్జున గారు చాలా ఇంటర్వ్యూస్లోనే చెప్పారు. ఇకపోతే సమంత ఒక క్రిస్టియన్, కానీ అన్ని మతాలను గౌరవిస్తూ ప్రతి పండుగను చాలా ఘనంగా జరుపుకుంటుంది. నాగచైతన్య యథావిధిగా ఈ క్రిస్మస్ సందర్భంగా సమంతకు ఒక కానుకిచ్చి బహుకరించాడు. అదేమిటో తెలుసా? సమంత తల్లిగారి పెళ్లి చీరని కొత్తగా డిజైన్ చేయించి కొంగు అంచున బంగారు జరితో లవ్ you Sam అని చాలా కష్టపడి డిజైన్ చేయించి శామ్కి కానుకగా ఇచ్చాడు. అది చూడగానే సమంత ఆనందానికి అవధులు లేవు. నాగచైతన్య ఇచ్చిన గిఫ్ట్ తన తల్లి ప్రేమను గుర్తు చేసేలా ఉంది కాబోలు సమంత కన్నీళ్లు పెట్టేసుకుంది ఆనందంతో. వాళ్ళిద్దరి ప్రేమను చూసిన నాగార్జున అమల్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. మీ ఇద్దరు ఎప్పుడు ఇలాగే సంతోషంగా జీవించాలని ఆశీర్వదించారు నాగార్జున అమల. ఏ అమ్మాయికైనా తన భర్త ఇచ్చే గిఫ్ట్ ఎప్పుడూ మధుర జ్ఞాపకమే. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. సమంత ఆనందం మాటల్లో చెప్పలేనిది. నాగచైతన్య సమంతకి ఇచ్చిన గిఫ్ట్ మీకు నచ్చినట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.